जगीर न सेना राम, राम सेवालाल मतमार रमेश गुगलो तो आते करवाड़ी लाइक वेदिक स्टेट चीफ कोऑर्डिनेटर का काम कर आज तेलंगाना राज्य में राज्य के मुख्यमंत्री उन्दर मंत्री वर्गी में माते कृष्णा राव गोर बोली ने राज्यांगम इनमी शेड्यूल में घाले ने असेंबली में तीर्माण कीधे से और सारू रेवंतरेड्डी ने अपन जाते थे धन्यवाद का और सारू काम की प्रभुत्व में ने अलागे प्रभुत्व में म काम कर लंबाड़ी गोर भाइयों ने अपन धन्यवाद के अवसरम से आज गोर बोली ने राज्यांगम एनमी शेड्यूल घाले तो एक तेलंगाना स्टेट तीर्माण करें तो पूरे हनु कत कतरा राज्य में कांग्रेस पार्टी छोतरा में कांग्रेस पार्टी तीर्माण करावाणो हनुज आज ये चरिया रहे आज गोर बोली ने राज्यांग में शेड्यूल घेर तीर्माण कीधे चरियार लारे अजकीय अर्धम कर्म मेधावल उद्योग जातीय श्रेयभिलास जातेर मोड़ बेट अकून तो सदो मेले चको उद्योग अपने एक बाध्यता है ये बाध्यता ने निर्वर्त अवसर है उस डॉक्टर बी आर अंबेडकर को जो एडुकेशन एडुकेट एजिटेट एंड ऑर्गेनाइज ये वातन अपन ध्याने में लेनो कसल का तो लिटरेट बन లిటరేట్ గోర్మాటిస్ కై ఐఏఎస్లో ఐపీఎస్ లిటరేట్ ఐఏఎస్ ఐపీఎస్ యూ షుడ్ బీ బీ ఎడ్యుకేటెడ్ అంటే మీరు విజ్ఞానవంతులు అవ్వాలి ఈ సమాజం మీద జరుగుతున్న కుట్రలను మనం అర్థం చేసుకోవాలి ఆ ముప్పై మూడు ఇరవై రాష్ట్రమే మా ముప్పై మూడు జిల్లాలైతే చదవడం బంజారాల్ రాజకీయంగా ఏ ఇష్యూని అర్థం అవసరం సార్ કસન કતો આજ આપણ એક રાષ્ટ્રમ કોની ગોર બોલીને કેન્દ્ર લોકસભામાં તીર્માનમ કરનું હનુજ ટુ થર્ડ આર નીયરલી હાફ ઓફ ધ સ્ટેટસેથી તીર્માન હાલ આવનો એ તીર્માન હાલ કરાવંગ્રેસ કતરી રાષ્ટ્રભેમાં ગવર્મેન્ટે છે કોતરી રાષ્ટ્રભેમાં કરનો આજ તેલંગાણાથી જેમલે રીઝન કાંઈક હતો బీజేపీది రాజకీయ చదరంగం రాజకీయంగా బీజేపీనే ఇరుకు అనే ఆ కాంగ్రెస్ పార్టీ ఓన్లీ తెలంగాణ రాష్ట్రం ఏమైతే తీర్మానం కలని దెబ్బలుచి ప్రతి దుసర రాష్ట్రాలు ఏమన్నా తీర్మానాలు కసనకి దిక్కు కసనకతో ఆజ్ సద్గురు శివలాల్ మహారాజ్ జయంతినే సెలవుల జాబితా మా గాల్లోకి తాడి బీజేపీ ఎంపీలు డికే డీకే అరుణకుమారిదే అండ్ అరవింద్ రేదే ఓ పోయిన సా ది తిన్సాలేది పార్లమెంటే మా సద్గురు సేవలాల్ మహారాజ్ జయంతిని సెలవు దేనో కేతాణి ఓ పార్లమెంటే వాతే ఆ జాతీయ సెలవుల జాబితాకే వేరు రచ్చ రాష్ట్ర సెలవుల జాబితాకి నేను వేరు రే ఆ గోర్బోలిన తీర్మానం కిందో ఏ కాంగ్రెస్ పార్టీ వా గోర్బోలిన రాజ్యాంగం ఏమో ఘాల్కి తాణిన్ తీర్మానం కింద కాంగ్రెస్ పార్టీ వా कसन तेलंगणा सेलव जाबिता सद्गुरू सेवालाल महाराज कर रे तीर्मानं कसं करणं आपण पूर्ण आवश्यकताच आहे स्टेटर परीधीमाच काही तीर्मान गोरबोली तीर्मानं स्टेटर परीधीमा केंद्र मेन देमेले आहे इ इंक्लूजन होतो जनावसाय ओरसारू राज्याव महाराष्ट्र कर्नाटका कर्नाटक आवण उत्तर प्रदेश आवण हनुच आपण తమిళనాడు అవడం మధ్యప్రదేశ్ ఆనో బిహారీ ఆనో ఓరిస్సావో పంజాబ్ ఛత్తిస్గఢ హర్యానా హను ఉంచో ఉత్తరాఖండ్ హను గోర మాట్టి కథ సగో గోర్ బోలిన పచ్చే గోర బోలీనే రాజ్యాంగమే చేర్చేలా అవశ్యకతా కాంగ్రెస్ పార్టీ గోర్బోలి సారు తీర్మానం కర్తానీన్ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతినే శీతా పండుగార్ సెలవుదేనే హనుజ్ అప్పన్న తీజర్ పండగార్ సెలవుదేనే తీర్మానం కరజూ కేవలం గోర్బోలి తీర్మానం కసన్ కిది సే ఏదైనా సామాశ్యకత ఆజ్ ఈ తెలంగాణ గవర్నమెంట్ దరిదాపు ఆదేది పదిహేను నెలలు పద్నాలు పదహారు నెలలు గవర్నమెంట్ అంటే షోళ మైన మీనా వేగిచ్చే गवर्नमेंट है आज ती दी सेलो से सेलो सदगुरु सेवालाल महाराज जयंती दगर गई हनुज वो आज पर एक तीज डगर गोच है एक शीतला डगर गोच है कसा स्टेट स्टेट पर ये काम कसन कर रही को हनुज एनिकला एन समय में आप मैदान प्रांत आई टी डीएल स्थापना చెల్లప్ప కమిషన్ రిపోర్ట్ ప్రకారం కరాచాకి తాని అప్పుడేనే గిరిజన డిక్లరేషనే మాకేవో కసన ఐటీడీఏలు మైదాన ప్రాంత ఐటీడీఎల్ కసన కర్రే కొద్ది హనూజ్ తండా డెవలప్మెంట్ కార్పొరేషన్ గిరిజన గూడాల డెవలప్మెంట్ కార్పొరేషన్ గత కోయగూడెలు గోండు అలాగే చెంచు పెంటలు అలాగే ఎరుకల వాడలు హనూజ్ లంబాడీ తండాలు ఈ తండా డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది कर्नाटकದ ರಾಮ ಕಸನ ಏರ್ಪಾಡು ಕರೆದಕ್ಕೆ ಆ ತೆಲಂಗಾಣಾ ರಾಜ್ಯೆಮ್ಮ ಗೋರ್ بولیನೇ ನಿರ್ಮಾಣ ಕರ್ತಾನಿ ಕೇಂದ್ರಮೇನ್ دەಮಲ್ದೆಚ್ಚ ಬಹು ಸಂತೋಷಂ ಸೇ ಹನು ತೆಲಂಗಾಣಾ ರಾಜ್ಯೆಮ್ಮ ತೆಲುಗು ಮೊದಲಿ ಭಾಷಾ ಇಂಗ್ಲಿಷ್ ವಾರ್ಡಕೋ ಭಾಷಾ ಪರ ಆಫೀಶಿಯಲ್ ಪರ್ಪಸ್ ಹಿಂದಿ ಚಲಾಮಣಿ ಮಾಚೆ 우ರ್ದು ಚಲಾಮಣಿ ಮಾಚೆ ಹನು ಲಂಬಾಡಿ ಭಾಷಾನೂ ಕೂಡ ಚಲಾಮಣಿ ಕರ್ನ ಕಸನಕತೋ ಈ ಲಂಬಾಡಿ భాష గోర్బోలి భాష కునసకో గోర్బోలి వా గోరుబోలి వాతే కురిసీచో ఏ వాతేన కూడా ఆ స్టేట్ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఏక్ లోయపాణివా ఏక్ వాతరేవా ఏక్ సంస్కృతి చదవ జాతి దరిదాపు ఈ తెలంగాణ రాష్ట్ర జనాభాలో ఏడు శాతం ఈ ఏడు శాతం చదివే ఈ భాషనే ఓ కాపాడే ఆవశ్యకత కాబట్టి ఈయన తెలంగాణ రాష్ట్రమేమో వాడుకో భాష మా కూడా తీర్మానం కరే ఆవశ్యకత అవశ్యకత సఖాని అప్పటి తరపితి లంబాడీ లైక్యవేదిక తరపతి ఏరే అప్పటి డిమాండ్ కరెచ్చా ఆజ్ గోర్బోలిన ఎయిత్ షెడ్యూల్గా హాల్లో ఓరుసారి అసెంబ్లీ మా తీర్మానం కరణోకి తాని ఏకలే కాంగ్రెస్ పార్టీ మా చదవడం సంఘాల నాయకులు కానీ వాళ్ళు ఒక్కలే అని చెప్పేసి జబ్బలు తెచ్చుకుంటా ఉన్నారు మీరు చర్చుకోండి జబ్బలు తలుచుకోండి కానీ మీ కళ్ళ ముందు మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క ముందు చాలా ఇప్పుడు చెప్పిన అన్ని పాయింట్లు ఉన్నాయి కాబట్టి ప్రతి రాష్ట్రంలో మీ యొక్క ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ప్రతి రాష్ట్రంలో ఉంది కాబట్టి మీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ప్రతి రాష్ట్రం యొక్క అసెంబ్లీలో గోర్బోలి గురించి తీర్మానాలు చేయించాల్సిన అవసరం ఉంది పక్కనే ఉన్న మహారాష్ట్రలో ఎలక్షన్స్కి ముందు ఎమ్మెల్సీ మన యొక్క ధర్మ జాతి పీఠం యొక్క ఏదైతే సంరక్షకులు ఉన్నారో వాళ్ళలో ఒక్కళ్ళకు ఎమ్మెల్సీ ఇచ్చి అలాగే నంబార్ నంగారా భవన్ అని చెప్పేసి దానికి ఏర్పాట్లలో ముందుండి బాగా ప్రాచుర్యం కల్పించి మహారాష్ట్రలో లంబాడీల ఓట్లను దండుకున్న బీజేపీ గవర్నమెంట్ మరి మహారాష్ట్రలో ఎందుకు తీర్మానం చేయట్లేదు ఇవాళ మత చాందస్వాదులు ఏదైతే గోర్ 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 కులంలో పుట్టిన మత ఛాందస్వాదులు గోర్ ధరంలో పుట్టిన మత ఛాందస్వాదులు దీన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది మీ బీజేపీ గవర్నమెంట్ ఏ రాష్ట్రాల్లో అయితే అధికారంలో ఉందో ఆ రాష్ట్రాలలో మీరు మీరు గోర్ బోలి గురించి ప్రత్యేకంగా మీ యొక్క అధిష్టానంతో మాట్లాడండి మీ యొక్క బీజేపీ పెద్దలతో మాట్లాడండి మాట్లాడి ఫలానా ఆయా రాష్ట్రాలలో మీ యొక్క గవర్నమెంట్ మీ ప్రభుత్వమే కూడా అసెంబ్లీలో తీర్మానం చేసే విధంగా మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి అలాగే వారి యొక్క బృందం చేసిన కుట్ర ఏదైతే ఉందో ఇది బీజేపీని కార్నర్ చేసే కుట్ర మీరు దీని నుంచి బయటపడాలంటే బీజేపీకి మేము ఒక సలహా ఇవ్వదలుచుకున్నాం బీజేపీ మిత్రులు కానీ బీజేపీ వాళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పేసి ఎవరైతే అంటున్నారో ఒకవేళ బంజారాలు మీ సనాతన ధర్మాల్లో ధర్మంలో భాగస్వాములని మీరు ఫీల్ అయితే బీజేపీ వాళ్ళు గోర్ధరం కూడా హై హిందూ మతం మత హిందూ మతం కంటే మీ యొక్క సనాతన ధర్మంలో భాగస్వాములని ఒక మీరు ఫీల్ అయితే మరి మా తాండాలల్లో మా సాతి భవానీలు అంటే ఏడుగురు మా సప్త భవానీ మాతల యొక్క గుడులను కట్టించాలే అలాగే మా జాతి గురువులు సద్గురు శివలాల్ మహారాజ్ అంతకుముందు హతిరామ్ మహారాజ్ అలాగే రామరావు మహారాజ్ అలాగే దేమా గురువు గవరియాబాపు రాజాభోజ్ అలాగే సప్త భవాని మాతలైన కేకాళి మాత ఆడి మారామయ్యాడి మాత అలాగే ఆడి హింగ్లాజ్ మాత అలాగే ధోలంగల్ మాతల యొక్క విగ్రహాలను గుడులను మా తండాలలో మీరు ప్రతిష్టాపించే విధంగా మీ తండాలలో గుడులు కట్టే విధంగా మీరు కూడా ముందడుగు ముందడుగు వేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం ఎందుకంటే మీరు నిజంగా మా బంజారా జాతిని సనాతన ధర్మంలో భాగమని మీరు ఫీల్ అయితే మీరు మా యొక్క కల్చర్ని కాపాడాలనుకుంటే మా యొక్క సంస్కృతిని కాపాడాలనుకుంటే మీరు మా యొక్క మామిలి పూజలను నిర్మూలించకుండా మా యొక్క గుడులను కాజేయకుండా మీ యొక్క హిందూ మతానికి సంబంధించిన గుడులను తండాలో ప్రతిష్ఠింపించాలని చెప్పేసి మీరు ఏదైతే భావిస్తున్నారో దాని ద్వారా గోర్ గోర్ బిడ్డలు మీ యొక్క మతాలకు కానీ మీ యొక్క ధర్మాలకు కానీ రాలేరు ముఖ్యంగా మా యొక్క సప్త భవాని మాతల యొక్క గుడులను నిర్మించండి మా యొక్క జాతి ధర్మగురువుల యొక్క గుడులను నిర్మించండి తప్పకుండా దాని ఫలితం వేరే విధంగా ఉంటుంది అలాగే మీరు ఏదైతే సనాతన ధర్మానికి సంబంధించిన బంజారాకులు బంజారాలో ఉన్న మంత ఛాందసవాదులు ఎవరైతే మీరు ఏదైతే ఈ మతం గురించి మీరు మాట్లాడదా మాట్లాడదలుచుకున్నారో ఆ మతానికి ఎవరైతే సపోర్ట్ చేసుకుంటా ఉన్నారో మీరు తప్పకుండా గోర్ధరంకు ధరంకు దాంట్లో స్థానం కల్పించేలా మీరు మీరు కొట్లాడండి దాంట్లో మీరు భాగస్వామ్యం ఇవ్వండి మనకు భాగస్వామ్యం ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోండి మీరు ఎప్పుడైతే ఇట్లాంటి చర్యలకు పూనుకుంటారో తప్పకుండా మిమ్మల్ని ఆ పార్టీ దూరం చేస్తుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను ఇలా తెల్ తండాలలో విదేశీ మతాలు అలాగే వేరే మతాలు తండాలల్లో విచ్చలవిడిగా తమ యొక్క స్థావరాలను ఏర్పరచుకుంటున్నాయి ఆ స్థావరాలు ఆగాలంటే కూడా మీరు మా తండాలలో మా యొక్క సప్త భవానీ మాతలు మా యొక్క ధర్మగురువుల యొక్క గుడులను కట్టిస్తే తప్పకుండా ఈ యొక్క ఏదైతే మత మార్పిడిలు జరుగుతు జరుగుతున్నాయో అవి ఆగిపోతాయి సద్గురు సేవాలాల్ మహారాజ్ కళలు కన్నా ఏదైతే ఫేరీ ఫేరీ అనే ఉద్యమం చేసిండో ఆ ఫేరీ ఉద్యమం వల్ల ఉద్యమం లాగా ఇలా మీరు కూడా మా తండాలల్లో ఈ యొక్క గుడులను నిర్మించే విధంగా చొరవ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం మిత్రులారా ఎవరైతే గోరుబోలి కోసం నేను చేశాను నేను చేశాను జబ్బలు ధరుస్తున్నారో మీరు యొక్క జబ్బలు ధరచుకోవడం ఆపండి ఇలా ప్రతి కుల సంఘం చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా ప్రజా సంఘమైనా లేకుంటే వివిధ నాయకులైన ప్రతి ఒక్కరి కృషి ఉంది కాబట్టి ఈ యొక్క కృషిని ప్రతి ఒక్కరికి ఇద్దాం నేనేవేదో చేపించానని చెప్పేసి జబ్బులు తెరుచుకొని ఈ యొక్క జాతికి నా ఈ జాతి నాయనకలా ఉందని చెప్పేసి అధిష్టానం ముందు చక్కర్లు కొట్టి మీరు బానిసలు అవ్వకండి మీరు ఎన్నిసార్లు బానిసలు అవ్వాలనుకున్నా మీరు బానిసలుగా విధేయత చూపాలనుకున్న వాళ్లకు మీ వెనకాల జాతి ఉందా లేదా అనే విషయం తెలుస్తా తెలుస్తూ ఉంటుంది అలాగే ముఖ్యంగా లంబాడీల ఐక్యవేదిక మొదటగా త తండాలను గ్రామ పంచాయతీలు సాధించాలనేది మొదటి డిమాండ్ ఉండే తండాలు గ్రామ పంచాయతీలు సాధించడం ఆ సాధించిన తర్వాత దాన్ని తీసేసినాం అలాగే రెండవ డిమాండ్గా రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ రాష్ట్రంలో గిరిజన రిజర్వేషన్ ధమాసా ప్రకారం ఇవ్వాలని చెప్పేసి రెండవ డిమాండ్ ఉండే ఆ డిమాండ్ కూడా తీరిపోయింది మళ్ళీ మూడవ డిమాండ్ గోర్బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్పాలని మూడో డిమాండ్ కూడా ఉంది అది కూడా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం కూడా అయిందని చెప్పేసి మీకు తెలియజేస్తూ లంబాళి లైక్యవేదిక సోదరులు ఏ పార్టీలలో పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మనం ఏదైతే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా పనిచేస్తున్నామో అలానే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా పనిచేద్దాం ఈ మధ్యలో కొన్ని శక్తులు కొన్ని సమితులు తమ యొక్క లాభాలను చూసుకుంటూ ఈ ఎలక్షన్లలో కొందరికి కొమ్ము కాస్తూ వారి వెనకాల తిరుగుతూ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయల యొక్క ట్రాన్సాక్షన్లో భాగస్వాములు అవుతూ ఇలా విడిపోవడం మనం చూస్తూ ఉన్నాం ఇలాగే ఇలా లంబాడీ వేదిక విడిపోకపోవడానికి కానీ లంబాడీకల ఐక్యవేదికల చీలికలు రాకపోవడానికి ఒకే ఒక ప్రధాన కారణం ఇక్కడ డబ్బు ప్రవాహం అనేది ఉండదు ఇక్కడ సెటిల్మెంట్ల ప్రవాహం అనేది ఉండదు కేవలం జాతి కోసం పనిచేస్తూ జాతి పేరు మీద ఉద్యోగం చేస్తూ ఎంతో కొంత రూపాయి చాలాన సంపాదిస్తున్నాయి ఉద్యోగులు రూపాయి చాలాన పేబ్యాక్ టు ద సొసైటీ అని అంబేద్కర్ గారు కలలు కొన్న టు ద సొసైటీలో తమ యొక్క టైంను తమ యొక్క టాలెంట్ను తమ యొక్క ఇచ్చి పనిచేయడం వల్ల ఇలా లంబాడీ లైక్య వేదికలో చీలిక లేవన్న విషయాన్ని మీరు గమనించుకోవాలని చెప్పేసి మిత్రులారా లంబాడీ లైక వేదికను విడిచి కొన్ని శక్తులలో కొన్ని సవితులలో వెళ్ళిన మీరు ఇలా మీరు గమనించండి ఎవరు ఎవరు డబ్బు డబ్బుయే పరమావతిగా పనిచేస్తున్నారు ఎవరు డబ్బుల కొరకే ఈ యొక్క ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నారనే విషయాన్ని మీరు గమనించాలి దూద్క దూద్ పానీకా పానీ కొందరు కార్లు కొంటా ఉన్నారంట కొనండి ఎంజాయ్ చేయండి జాతి పేరు మీద మీరు లక్షలాది రూపాయల డబ్బులను మీరు సెటిల్మెంట్లు చేయండి మీరు అభివృద్ధి మీ అభివృద్ధి మాకు ముఖ్యం మీరు అభివృద్ధి చెందాలి మీరు పెద్ద పెద్ద కార్లు కొనాలి పెద్ద పెద్ద బిజినెస్లు చేయాలి అలాగే రేపు రాబోయే రోజుల్లో మీరందరూ జనరల్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా లేకుంటే జెడ్పీటీసీలుగా మీరు పోటీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే సద్గురు శేవలాల్ మహారాజ్ కలలు కన్నా ఏదైతే గోరు గోరవట్టుందో దానికి తప్పకుండా ఆర్థిక అవసరాలు ఉన్నాయి ఆర్థిక అవసరాలు మీరు సమ సమకూర్చుకోండి కానీ జాతిని పరంగా పెట్టుకోవద్దు మిత్రులారా జాతిని పరంగా పెట్టి జాతి ప్రయోజనాలను పరంగా పెట్టి జాతిని అమ్ముకొని మాత్రం డబ్బులను సంపాదించవద్దు మీరు మీ యొక్క టాలెంట్ను యూజ్ చేయండి సెటిల్మెంట్లు చేయండి పైరోగులు చేయండి డబ్బులు సంపాదించండి గోరూరు గౌరవ కోసం పనిచేయండి ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం కూడా మేము ఒకటే చెప్తున్నాం మీరు గోరూరు గౌరవ గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు మనం గోరూరు గౌరవ గురించి మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంది సద్గురు శివలాల్ మహారాజ్ కళలు కన్నా కళలను మనము నిజం చేయాల్సిన అవసరం ఉంది ఏడవ తరంగా ఇది మన బాధ్యత దీన్ని మీరు గమనించాల్సిన గమనించాల్సిన అవసరం ఉంది అవర్ అల్టిమేట్ గోల్ ఈజ్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు పొలిటికల్ పవర్ సద్గురు శివలాల్ మహారాజ్ చెప్పిన అది గోరువు గోరువటే అంబేద్కర్ గారు చెప్పిన పొలిటికల్ పవర్ ఈ విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది దీనికోసం మొదటగా మనకు పొలిటికల్ డెమోక్రసీ ఉంది వన్ మ్యాన్ వన్ ఓట్ వన్ ఓటు వన్ వాల్యూ అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి పొలిటికల్ డెమోక్రసీ ఉంది ఈ పొలిటికల్ డెమోక్రసీతో పొలిటికల్ పవర్లో వద్దాం అప్పుడు వచ్చిన తర్వాత మాత్రమే ఎకనామికల్ డెమోక్రసీ కల్చరల్ డెమోక్రసీ అలాగే సోషల్ డెమోక్రసీ అనేది సాధ్యమవుతుంది మిత్రులారా ఒక ఉదాహరణగా మీరు చూసుకుంటే రెడ్డినాయక్ గారి నియోజకవర్గం డోర్నకల్ నియోజకవర్గంలో జనరల్ నియోజకవర్గంలో దరిదాపు రెండు వేల మూడు వరకు నాలుగైదు దఫాలుగా ఎంఏ రెడే నాయ గారు జనరల్ నియోజకవర్గంలో గెలవడం వల్ల డోర్ నక్కల్లో ఇట్ ఈస్ సోషల్ డెమోక్రసీ వచ్చింది ఎందుకంటే మేము పొలిటికల్ పవర్ యొక్క రుచిని అనుభవించగలిగినాం అక్కడ లంబాడీల పైన వివక్ష లేదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం కానీ ఫ్లయర్సు ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మా డోర్ నక్కల నియోజకవర్గాలు సద్గురు శివలాల్ మహారాజ్ జయంతిని కూడా ఇలా ఫిబ్రవరి పదిహేను నుంచి ఇలా మార్చి ముప్పై తారీఖు నలభై ఐదు రోజులకు కూడా సద్గురు శివలాల్ మహారాజ్ జయంతి చేరి చరిత్ర ఎలా డోర్ రక్కల్లో ఉంది మిత్రులారా ఈ విషయం మీరు గమనించాలని చెప్పేసి మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను జై జై శివలాల్